ఎవరు ఎద్దులు?
ఆరేకలప
ఆరేకల్లా? ఇవి ఎన్ని ఫోన్ల మీద ఉండవు?
అన్నేసినాయి.
అన్నీ వేసేవనా? సగం కలిపేవా నన్ను? 4. ఏం రేటు చెప్తున్నావు?
ఒక ఎద్దు 86,000 చెప్తున్నాను.
ఒక ఎద్దు వచ్చుగా 86,000. 6 ఎకర్లు. కొంచెం నీ నెంబర్ చెప్తావా? చెప్పు.
96 400 70 70 293.
96 400 70 293. ఎవరికైనా కావాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. 6 ఎకర్లు సాగు కలిపానంట 4 ఎద్దులు. బ్యాక్ సైడ్ చూసుకోండి ఎవరికైనా కావాలి. ఎవరు పెద్ద మంచి ఎద్దులు?
వెంకటాపురం.
వెంకటాపురమా? ఇవన్నీ నున్ను ఉండాలి ఎద్దులు. ఏం రేటు తప్ప?
1,70,000.
1,70,000. ఎవరంటే?
వెంకటాపురం.
వెంకటాపురం. పనులు అన్నీ వేసేవా?
అన్నేసిన పనులన్నీ.
పనులు అన్నీ వేసేవేనా? కొద్ది నెంబర్ చెప్తా మరి.
62 81 21 21 46 75.
62 81 21 46 75. ఎవరికైనా కావాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేయండి. 170 ఎద్దులు. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ఎవరు ఎద్దులు?
చూదుకున్నా.
దేవకొండ. ఏం రేటు చెప్పాను?
1.20.
120. పనులన్నీ సాగలిపోయినా? పనులన్నీ సాగలిపోయాయి. ఒకటి ఏం రేట్ అన్నా? 170.
1.20.
120. కొంచెం నీ నెంబర్ చెప్తావా?
నంబర్ ఇస్తారు అసలు.
ఎవరు ఏ ఊరు దగ్గర చెప్పండి మీదే.
ఏం చెప్తాను నువ్వు?
120 ఈ జత. చెప్పు నెంబర్ లేదన్నా?
రాజు, నీ నెంబర్
చెప్పు ఎవరిదైతే మేము.
7799 556521 6521
7799 55 5561 6521.
6521.
Back side కూడా మీరు చూసుకోవచ్చు ఈ జతని.
యాభై రూపాయలు ఎద్దులు వెంకటాపురమా? ఏం రేటు చెప్పావన్నా? 1.45. ఏమన్నా పనులు వేసావు? అన్నీ వేసావునా? ఏమన్నా తగ్గుతుంది ఏమన్నా?
మాట్లాడుకోవచ్చు.
ఎంత 2 3? 1.40 చెప్పావు కదా, ఏమన్నా తగ్గుతుంది దాంట్లో? 1.30కి ఎట్లా వస్తుందా? అవును. నేను నెంబర్ చెప్తాను కొద్దిగా చెప్పు.
90 14 25 14 87.
90 14 25 14 87.
స్పీకర్ పెట్టాలి నువ్వు.
దీంట్లోనే అర్థమైపోతుంది ఇంకా.
మాటలు ఉండాలి నువ్వు. ఇంట్రెస్ట్ మీద చూస్తారు వీడియో. సైలెంట్ ఉంటే చూడరు.
ఇంకా ఇప్పుడే కొత్తగా ఇంకా
న్యూ ఛానలా నువ్వు పెట్టానే కొత్త దానికే.
ఇంకా కొద్ది దీంట్లో అయితే బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు మీరు ఈ జతని.
మాది.